ఏపీలో మూడు జిల్లాల వర్షాలు కురనున్నాయి. ఏలూరు, శ్రీకాకుళం, అల్లూరు, పార్వతీపురం జిల్లాలో అక్కడక్కడా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మధ్య బంగాళాఖాతం, ఉత్తర బంగాళాఖాతంలో ఆనుకుని అల్పపీడనం కొనసాగుతుందన్నారు. ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉందన్నారు.
ఏ అబ్బాయి, ఎందుకు నవ్వుకుంటూ?
నిన్నటి రోజున west central and adjoining north west Bay of Bengal ఏర్పడిన అల్పపీడనం అది ప్రస్తుతం ఈరోజు ఉదయం ఉదయానికి central and adjoining north Bay of Bengal వద్ద నెలకొని ఉంది. అది స్లోలీ నార్త్వర్డ్స్ ట్రావెల్ చేస్తూ నైన్త్ సెప్టెంబర్కి north west Bay of Bengal and దానికి దగ్గరలో ఉన్నటువంటి Gangetic West Bengal and Orissa and Bangladesh కోస్ట్కి సమీపాన్ని చేరుకుంటూ అది వాయుగుండంగా బలపడేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం గుర్తిస్తున్నాం. ఇది క్రమేపీ వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ Gangetic West Bengal and north Orissa and Jharkhand and adjoining north Chhattisgarh వైపు next subsequent three to four డేస్లో వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ కండిషన్స్ దృష్ట్యా, అలాగే మాన్సూన్ స్ట్రాంగ్ మాన్సూన్ కండిషన్స్ దృష్ట్యా కూడా మన కోస్తా జిల్లాల్లో కూడా పలు ప్రాంతాల్లో ఇటు both south coastal Andhra Pradesh and north coastal ఆంధ్రప్రదేశ్లో కూడా moderate rains with one or two ప్లేసెస్లో భారీ వర్షం కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం ఈ రోజు వరకు అయితే next coming twenty four hours వరకు.